ఆధార్ కార్డ్ ప్రస్తుతం ఖచ్చితంగా ఉండాల్సిన కార్డుల్లో ఒకటి. ప్రభుత్వాలు అనేక పథకాలు అమల్లో భాగంగా లబ్ధిదారుల ఎంపికలో ఆధార్ కార్డ్ కీలకంగా ఉంది. దీంతోపాటు సిమ్ కార్డులు కొనుగోలు, బ్యాంకింగ్ సేవల్లో పాన్ కార్డు, ఆధార్ కార్డుని అయితే ఉపయోగిస్తూ ఉంటారు. ప్రస్తుతం ఆధార్ కార్డులోని వివరాలను అప్డేట్ చేసుకునేందుకు ఆధార్ ప్రాధికార సంస్థ UIDAI అవకాశం కల్పిస్తూ ఉంది. ప్రస్తుతం ఆధార్లోని పేరు, పుట్టిన తేదీ, అడ్రస్, ఫోటో వంటివి ఉచితంగా అప్డేట్ చేసుకోవచ్చు. గత 10 సంవత్సరాల్లో ఆధార్ కార్డులోని వివరాలను అప్డేట్ చేయకుంటే వెంటనే చేయాలని UIDAI అయితే సూచిస్తుంది. ఆధార్ కార్డులో పేరుతో పాటు అన్ని వివరాలను అప్డేట్ చేసుకునేందుకు అవకాశం ఇచ్చింది. గత సంవత్సరం నుంచి అనేక సార్లు అప్డేట్ చేసుకోవడం ఉచితం అంటూ గడువునైతే పొడిగించుకుంటూ వస్తుంది కేంద్ర ప్రభుత్వం. తాజాగా ఈ గడువు డిసెంబర్ 14తో ముగుస్తుంది. ఈ తేదీ తర్వాత మీరు కార్డు అప్డేట్ చేసుకోవాలంటే కొంత ఫీజు అనేది చెల్లించాల్సి ఉంటుంది. ప్రతి అప్డేట్కు 50 రూపాయలు అయితే కట్టాల్సి ఉంటుంది. సో ఇక 2 సార్లు మాత్రమే మీరు మీ ఆధార్ కార్డులో అప్డేట్ చేసుకోవడానికి అవకాశం మాత్రమే ఉంటుంది. సో అవన్నీ కూడా ఇప్పుడు మనం క్లియర్గా ఒకటి చూద్దాం.
ఈ ప్రక్రియ పూర్తిగా ఆన్లైన్లోనే ఉంటుంది. మీరు ఇంట్లో కూర్చొని కూడా మొత్తం సమాచారాన్ని సులభంగా అప్డేట్ చేసుకోవచ్చు అనమాట. సో అప్డేట్ చేసుకోవాలంటే UIDAI website అంటే myaadhaar.uidaigovernment.in లాగిన్కి అయితే వెళ్ళవలసి ఉంటుంది. ఈ లాగిన్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ అప్డేట్ అనే ఆప్షన్ ఉంటుంది. అక్కడ మై ఆధార్ అనే ఆప్షన్ క్లిక్ చేసి అప్డేట్ your ఆధార్పై క్లిక్ చేయండి. ఇక మీ ఆధార్లో ఉండే వివరాలను అప్డేట్ చేయడానికి ఇక్కడ ఆప్షన్ చూపిస్తుంది. డాక్యుమెంట్ అప్డేట్ పై క్లిక్ చేయండి. ఇక్కడ మీ యొక్క ఏదైతే అప్డేట్ చేయాలనుకుంటున్నారో దానికి సంబంధించి మీరు అయితే అక్కడ పూరించాల్సి ఉంటుంది. ఆ తర్వాత OTP అనేది ఒకటి వస్తుంది. మీ ఆధార్ కార్డుకి లింక్ ఉన్న మొబైల్ నెంబర్కి OTP వస్తుంది. దాని ద్వారా లాగిన్ అయ్యి మీరైతే మీ ఆధార్ కార్డులో మీ పేరు, చిరునామా మొదలైన వాటిని అయితే మార్చుకుని వెసులుబాటు అయితే ఉందన్నమాట. ఆ పైన మీరు అప్లోడ్ అయితే ఒక డాక్యుమెంట్ని ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత సమాచారాన్ని అంతా కూడా అప్డేట్ చేసి మీరైతే సబ్మిట్ చేసినట్లయితే మీకు ఒక అప్డేట్ రిక్వెస్ట్ నెంబర్ అనేది వస్తుంది, URN number. So అది మీ దగ్గర ఉంచుకుంటే మీరు ఎప్పటికప్పుడు ఆధార్ అప్డేట్ని అయితే ట్రాక్ చేసుకోవచ్చు. ఇదంతా మాకు ఆన్లైన్లో చేత కాదనుకుంటే మాత్రం మీ దగ్గరలో ఉండే ఆధార్ సెంటర్ దగ్గరికి వెళ్ళి మీరు ఆధార్ని అయితే అప్డేట్ చేసుకోవచ్చు. మీరు బయోమెట్రిక్ మార్పులు చేయాలనుకుంటే దానికోసం మీరు ఆధార్ ఆఫ్లైన్ విధానాన్ని కూడా అనుసరించవచ్చు. ఐరిస్ కోసం మీ అప్డేట్లో వేలిముద్ర, మొబైల్ నంబర్ మరియు ఫోటో ఆన్లైన్లో మాత్రం చేయవచ్చు అనమాట. అయితే కొన్ని మార్పులు మాత్రం ఒక్కసారి మాత్రమే చేయవలసి ఉంటుంది. ఇందులో పుట్టిన తేదీ మరియు మీ యొక్క మేల్ ఫ్యామిలీ ఫీమేల్ అనే కేటగిరీని కూడా అప్డేట్ చేసుకోవడానికి అయితే ఒక్కసారి ఛాన్స్ అయితే ఉందన్నమాట.